Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో chest thirty five, waist twenty eight, arm hole ఏడు ముప్పావు ఈ మెజర్మెంట్స్. ఓకేనా? ఓపెన్స్ మన వైపు ఉండాలి. ఓకే, ఎందుకంటే బ్యాక్ ఓపెన్ అండి, ఓపెన్స్ మన వైపు ఉండాలి. బోట్ నెక్ ఎలా డ్రా చేసుకోవాలి ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఓకేనా? చూడండి, ఒక లైన్ డ్రా చేయండి, పావించి గ్యాప్తో ఇంకో లైన్ డ్రా చేయండి. బ్యాక్ ఓపెన్ అంటున్నామంటే ఓపెన్స్ ఉన్నాయంటే పావించి ఎక్స్ట్రా పెట్టేసేయండి. ఓకేనా? ఉక్సులు పట్టి కాజా పట్టీలోకి వెళ్ళిపోద్ది. కింద ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేయండి. ఇప్పుడు చెస్ట్ ఎలా తెలుసు దగ్గర నుంచి మనం ఎలా మెజర్ చేసుకోవాలో చెప్తాను చూడండి. థర్టీ ఫైవ్కి రెండు ఇంచులు కలపండి, thirty seven. Thirty seven divided by four అంటే నైన్, తొమ్మిది పావు. తొమ్మిది పావులో నుంచి రెండు ఇంచులు తీసేయండి, ఏడు పావు. అంటే షోల్డర్ వచ్చేసరికి ఏడు పావు, అంటే ఫుల్ షోల్డర్ వచ్చేసరికి పద్నాలుగున్నర అని అర్థం. ఓకేనా? లెంత్ పదిహేను ఇంచులు, దానికి ముప్పావు ఇంచు కలపండి, అంటే పావు తక్కువ పదహారు ఇంచులు మార్క్ చేయండి. ఈ విధంగా ఈజీగా ప్రతిదీ ఫార్ములాతో తెలుసుకోవచ్చండి. కొంచెం దూరంలో పావు తక్కువ పదహారు ఇంచులు మార్క్ చేయండి. ఓకేనా? లైన్స్ డ్రా చేయండి. షోల్డర్ వచ్చేసరికి ఎంత? ఏడు పావు, అంతేనా? ఏడు పావు అంటే పద్నాలుగున్నర ఫుల్ షోల్డర్. షోల్డర్ ఎంత తెలియకపోతే ఇలా ఈజీగా తెలుసుకోవచ్చు. ఏడు పావు పెట్టేసి ఆమ్ డౌన్ వచ్చేసరికి మళ్ళీ ఏడు పావు మార్క్ చేయండి. ఓకేనా? ఇలా ఈ విధంగా ఏడు పావు మార్క్ చేయండి. ఈ లైనే చెస్ట్ లైన్. ఓకే, బాడీలో చెస్ట్ ఎక్కడుందంటే చెప్తాం, కానీ ఇక్కడికి వచ్చేసరికి ఆమ్ డౌన్ ఎక్కడ వస్తుందో ఆ లైనే చెస్ట్ లైన్. ఓకేనా? తొమ్మిది పావు మార్క్ చేయండి. ఇప్పుడు చెస్ట్ థర్టీ సెవెన్. ఓకేనా? తొమ్మిది పావు, వన్ అండ్ హాఫ్ ఖర్చు. షోల్డర్స్ ఏడు పావు పెట్టాం కదా, అదే ఏడు పావు ఇక్కడ కూడా పెట్టండి. ఓకేనా? ఈ విధంగా లైన్స్ డ్రా చేయండి. చూడండి, ఆమ్ హోల్ స్కేల్ తీసుకుని కార్నర్లో వన్ ఇంచ్ మార్క్ చేయాలి. అంటే ఒక్కొక్కసారి ఒకటి పావు, ఒకటిన్నర మార్క్ చేస్తాం. ఇక్కడ వన్ ఇంచే మార్క్ చేయండి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా బాగా వస్తుంది. ఓకేనా? చిన్న చిన్న చేంజెస్ ఉంటాయండి, ఎక్కడ ఎందుకు పెట్టాలో తెలుసుకోండి, అప్పుడు మీకు పని ఈజీ అవుతుంది. వేస్ట్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ అంటే వన్ పార్ట్ ఎంత? ఏడు, నాలుగు భాగాలు చేయండి. ఓకేనా? One inch dots, one and half ఖర్చు. ఓకే, టూ లైన్స్ డ్రా చేసేయండి, క్రాస్గా వస్తుంది. ఎందుకు అసలు ఇక్కడ వచ్చేసరికి గ్యాపే సెవెన్ ఇంచెస్ ఉంది, ఇప్పుడేమవుతుంది నైన్ ఇంచెస్ గ్యాప్ వచ్చింది. ఎందుకు? చెస్ట్ వచ్చేసరికి మనము ఫుల్ షోల్డర్ తీసుకున్నాం కదా, చెస్ట్ వచ్చేసరికి చెస్ట్లో లూజ్ ఉండాలంటే ఈ విధంగా ఉండాలి. ఓకేనా? ఆమ్ హోల్ మెజర్ చేస్తే మనకి ఏడు పావు, ఏ ఏడు ముప్పావు రావాలి, ఎనిమిది పావు వచ్చింది అంటే పావు తక్కువ ఎనిమిది రావాలి, ఎనిమిది పావు వచ్చింది, కరెక్టే, వెరీ గుడ్. ఇప్పుడు చూడండి, హాఫ్ ఇంచ్కి డౌన్ చేయండి షోల్డర్ దగ్గర నుంచి. ఓకేనా? ఇప్పుడు నాకు షోల్డర్కి రెండు ఇంచులు కావాలి అంటే పావు తక్కువ మూడు ఇంచులు మార్క్ చేస్తే సరిపోతుంది. ఎందుకు? హ్యాండ్ జాయింట్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ పోతుంది, ఇటు పావు ఇంచు పోతుంది, నాకు షోల్డర్ పట్టి రెండు ఇంచులు సరిపోతుంది. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. బకరం తీద్దామంటే ఒకలాగా, మామూలుగా అయితే ఒకలాగా మార్క్ చేయండి. ఓకేనా? మూడున్నర మార్క్ చేయండి, డౌన్ వచ్చేసరికి మూడున్నర మార్క్ చేయండి బ్యాక్ నెక్కి.
ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. రెండు ఇంచులు కావాలి అంటే ఒక లెక్క, రెండు పావు ఇంచులు కావాలంటే ఒక లెక్క. ఓకేనా? నాకైతే రెండు ఇంచులు సరిపోతుంది, అంటే పావు తక్కువ మూడు ఇంచులు మార్క్ చేశాను, మూడున్నర పెట్టేశాను. చూసారా? ఈ విధంగా షేప్ తీసేసేయండి. బోట్ నెక్కకి ఈ విధంగా నేను స్కేల్ ఎలా పెట్టానో యాస్టీస్గా అలాగే పెట్టండి. నెక్ విడ్త్ వచ్చేసరికి మూడున్నర, కింద పావించి పైన పావించి అంటే నాలుగు మార్క్ చేయండి. ఓకేనా? అడ్డంగా ఒక లైన్ డ్రా చేయండి ఈ విధంగా. దీనికి సమానంగా ఇప్పుడు బ్యాక్ పార్ట్కి సమానంగా మనం బ్యాక్ బోట్ నెక్ సమానంగా ఒక లైన్ కొట్టేసేయండి. ఇటువైపు కూడా ఒక లైన్ కొట్టేసేయండి. ఎందుకో చెప్తాను, మీరు బ్రాడ్గా వేసుకోగలరంటే అవతల లైన్కి వేసుకోలేమంటే ఇవతల లైన్కి, అటు ఇటు కాకుండా ఉండేటట్టు అంటే మధ్యలో మీడియం లైన్కి మీడియం ఒక లైన్ గీసుకుని నేను చెప్తాను, ఎలాగో మీకు చెప్తాను. ఓకేనా? చూడండి, ఈ విధంగా సెంటర్ చేసి ఇప్పుడు ఏంటంటే డైమండ్ లాగా చూడండి ఎలాగో చెప్తాను చూడండి. ఓకేనా? కింద కూడా సమానంగా ఉందా లేదా అనేది చెక్ చేయండి. చెక్ చేసి ఈ రెండింటికి మధ్యలో సెంటర్కి ఎంత ఉందో చూడండి. ఓకేనా? ఇలా ఫోల్డ్ చేసి ఫర్ ఎగ్జాంపుల్ ఎనిమిది పావు అనుకోండి, నాలుగు ఒక గీత ఉన్నట్టు. ఓకేనా? ఇలా ఫోల్డ్ చేసి చూడండి. ఈ విధంగా ట్రయాంగిల్ లాగా ఇట్లా గీయండి. నాకు కొంచెం బ్రాడ్గా అనిపించట్లేదు, బ్రాడ్గా ఉండాలంటే నేను కొంచెం బయటికి గీస్తాను, మీకు ఒకసారి చూపిస్తాను ఎలా కావాలి. ఇలా కావాలి అంటే ఇలా గీయండి, బయటికి కావాలంటే బయటికి గీయండి, అటు ఇటు కాకుండా అంటే నేను చెప్తాను అలా గీయండి. మీకు సిచ్యువేషన్ బట్టి వేసుకోగలరా లేదా అనేది మెయిన్ ఇంపార్టెంట్, అది తెలియాలి. అంతేగాని పెట్టామంటే పెట్టాం, అవతల వాళ్ళ ఫీలింగ్స్ కూడా చాలా ఇంపార్టెంట్. అంతేగాని మనం ఎలా పడితే అలా కుట్టిందే కరెక్ట్ అనుకుంటే కరెక్ట్ కాదు. ఓకేనా? అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, ఈ విధంగా పైన స్లోప్గా ఈ విధంగా మార్క్ చేయాలి. ఇప్పుడు ఆమ్ హోల్ మెజర్ చేస్తే ఏడు ముప్పావు రావాలి, వచ్చింది చూడండి, పావు తక్కువ ఎనిమిది. వెరీ గుడ్, ఈ విధంగా రావాలి. ఓకేనా? చిన్న చిన్న చేంజెస్ ఎలా రావాలనేది నేను క్లియర్గా చెప్తాను. ఓకేనా? చూడండి, ఇది తీసేయండి. ఓకేనా? ఇలా షోల్డర్ దగ్గర ఈ విధంగా మార్క్ చేసి ఇది చూడండి, ఇలా కర్వ్ ఉంది కదా, ఇలా తీసేయాలి. ఎప్పుడైనా boat neck, high neck, collar neck అంటే షోల్డర్ స్లోప్ ఎక్కువ ఉండాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా చూడండి, ఇలా ట్రయాంగిల్ మనం ఏ డిజైన్ వేసుకోవాలన్నా, డ్రాప్ వేసుకోవాలన్నా, డైమండ్ వేసుకోవాలన్నా, ఏది వేసుకోవాలన్నా దీనిలోనే వేసుకోవాలి. ఓకేనా? ఇలా చూడండి, మార్కింగ్ మీదే కట్ చేయండి. ఎవరైనా ఆన్లైన్ క్లాస్కి జాయిన్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ లేదా డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుందండి, నెంబర్కి కాల్ చేయండి. ఓకే, ఫీజు వచ్చేసరికి ఈ మంత్ వరకేనండి ఇది. నెక్స్ట్ మంత్ నుంచి ఫీజు వచ్చేసరికి అయితే ఈ జూన్ ఫస్ట్ నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఫైవ్ థౌజండ్ ఫీజు ఉంటుంది. ఓకేనా? ఫార్టీ ఫైవ్ డేస్ క్లాస్ ఉంటుంది. అంటే దగ్గర దగ్గరగా మనం ఉండే ఈజీగా, అంటే ఎందుకు ఇలా మార్చాల్సి వస్తుందంటే అన్నీ నేర్చుకోవడానికి స్కోప్ ఉంటుంది, మ్యాక్సిమం అన్నీ కవర్ అయిపోతాయి దాంట్లోనే, ప్రతిదీ లైవ్లోనే ఉంటుంది, వీడియోస్ ఏమీ ఉండవు.
ఓకేనా? మీరు అంత లైవ్లో ప్రతిదీ లైవ్లోనే క్లారిఫికేషన్ ఉంటుంది. ఓకేనా? చూడండి, ఈ విధంగా మార్క్ చేసేయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందే మేల్కొనడానికి ట్రై చేయండి. ఎందుకంటే ప్రతిదీ ఒక స్కిల్ ఉంటే బాగుంటుందండి ప్రతి ఒక్కరికి. ఎందుకు అలాగే ఉండిపోయి కొంచెం వచ్చు అలాగే ఉండిపోయి అలాగే చేస్తున్నారు. కొత్తగా చేస్తే కొంచెం అమౌంట్ ఎర్న్ చేసుకోవచ్చు. ఒకటి మనకంటూ ఒక స్కిల్ ఉంటుంది, హ్యాపీగా అనిపిస్తుంది. నాకైతే నేనైతే అలా ఆలోచిస్తాను, హ్యాపీగా అనిపిస్తుంది. ఓకేనా? ఇలా కార్డ్ పెట్టేసేయండి. చాలామంది ఫోన్లు చేస్తున్నారు, జాయిన్ అయ్యారు. ఇంకా ఏంటంటే కొంతమంది ఏంటంటే భయపడుతున్నారండి చేయడానికి. భయం ఏం లేదు, మీకు అవసరం అనుకుంటే చేయండి, లేకపోతే చేయకండి. ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కొంచెం కొంతమంది భయపడుతున్నారు, అవసరం ఉన్న వాళ్ళు ఆగిపోతున్నారు, అవసరం లేదు ఊరికే చేయాలనుకున్న వాళ్ళు కొంతమంది చేస్తున్నారు. డిఫరెంట్గా ఉంది, మీరు ఎందుకు భయపడాలి? మీకు అవసరం అనుకుంటే చేయండి, తప్పేం కాదు. ఓకేనా? చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసి డబుల్ ఉంది కదా, మళ్ళీ డబుల్ వేయండి. ఓకేనా? ఈ విధంగా డబుల్ వేసుకోవాలి. డబుల్ వేసుకుని హ్యాండ్స్ తీసుకోవాలి. ఓకే, హ్యాండ్ లెంత్ వచ్చేసరికి పదకొండు. ఓకేనా? హ్యాండ్ లూజ్ వచ్చేసరికి నాలుగు ముప్పావు, అంటే పావు తక్కువ ఐదు. హ్యాండ్ లెంత్ పదకొండు, ఆర్మ్ డౌన్ వచ్చేసరికి దీనికి వచ్చేసరికి మూడే పెడతాం. ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేయండి. మీకు ఈ స్కేల్ కావాలంటే స్కేల్ తీసుకోండి అండి, ఇది చాలా బాగా యూజ్ అవుతుంది, ఎల్ షేప్ స్కేలు. ఓకేనా? ఎందుకు అంటే మనం లైన్ డ్రా చేయడానికి ఈజీగా ఉంటుంది, ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవడానికి చిన్నదైనా ఉంటే బెటర్. ఇలా ఉంటే ముందు వాడటం కూడా రావాలి, ప్రతిదీ కూడా వాడటం రావాలి, అప్పుడే మనకి ఈజీ అవుతుంది. అంతేగాని వాడటం రాకుండా ఎన్నున్నా వేస్టే. ఓకేనా? ప్రతిదీ వాడండి, హ్యాపీగా ఫీల్ అవుతాయి అవి కూడా. ఓకే, అంతే. హ్యాండ్ లెంత్ వచ్చేసరికి పదకొండు, అంటే దానికి ముప్పావు ఇంచి కలపండి, అంటే ఎంత పావు తక్కువ పన్నెండు మార్క్ చేయండి. ఓకేనా? చూడండి, పావు తక్కువ పన్నెండు మార్క్ చేయండి. ఆర్మ్ డౌన్ వచ్చేసరికి త్రీ మార్క్ చేయండి. ఇంకోటి ఏంటంటే చిన్న సైజే కాబట్టి నడుము ఇరవై ఎనిమిదే కాబట్టి త్రీ మార్క్ చేయొచ్చు. ఓకే, ఓకేనా? ఇంకోటి ఏంటంటే చెస్ట్ థర్టీ ఫైవ్, ఇప్పుడు హ్యాండ్ ఆర్మ్ డౌన్ వచ్చేసరికి మూడున్నర కూడా మార్క్ చేయొచ్చు. అంటే సిచ్యువేషన్ బట్టి, హ్యాండ్ లూజ్ని బట్టి. హ్యాండ్ లూజ్ వచ్చేసరికి ఇప్పుడు ఈ సైజుకి మామూలుగా అయితే ఇంకా ఎక్కువే ఉంటుంది. అంటే ఇప్పుడు ఆర్మ్ హోల్ మైనస్ టూ అంటే ఐదు ముప్పావు అట్లా ఉంటుంది. ఐదు ముప్పావు అంటే ఐదు ముప్పావు ఉంటుంది. ఓకేనా? ఇంకా సన్నగానే ఉంది అంటే హైట్గానే ఆర్మ్ డౌన్ వచ్చేసరికి పట్టేయకుండా ఉండటానికి ఇలాగనమాట. ఆర్మ్ హోల్ ఏడు ముప్పావు. ఓకే, నాలుగు ముప్పావు hand loose, one and half ఖర్చు. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేయండి. సిచ్యువేషన్ బట్టి అండి. మీకు తెలియాల్సింది ఏంటంటే అవతల వాళ్ళ చేతులు లావుగా ఉన్నాయా, సన్నగా ఉన్నాయా, హైట్గా ఉన్నారా, ఇలాంటివి కూడా తెలియాలి. ఎందుకు పెడుతున్నాం అనేది తెలియాలి. తెలిస్తే ఈజీ అవుతుంది. ఓకేనా? ఒకటి పావు మార్క్ చేయండి. మీ అన్నీ తెలియకుండా ఒక్కొక్కరికి పెడతాం, ఒక్కొక్కరికి పెట్టం, ఎందుకు పెట్టం, ఎందుకు పెడతాం అనేది తెలియాలి. ఓకేనా? చూడండి, ఈ విధంగా మార్క్ చేయండి. ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఇలా టచ్ అయ్యేటట్టు నేను ఎలా పెడుతున్నాను యాస్టీస్గా అలాగే పెట్టండి. ఓకేనా? ఇప్పుడు పైకి ఒక రెండున్నర పెట్టాం కదా, ఇటుకు కూడా ఒక రెండున్నర పెట్టండి. నిలువు పెట్టాం కదా, అడ్డం కూడా ఒక రెండున్నర పెట్టండి, సరిపోతుంది. పఫ్ హ్యాండ్.
ఓకేనా? ఎప్పుడు ఒకేలాగా కాకుండా హ్యాండ్లో కూడా డిఫరెంట్ చేంజెస్ ఉండేలాగా చూడండి. ఓకేనా? అప్పుడు బాగుంటుంది, వర్క్ కూడా వస్తుంది. ఓకే, అంతేగాని మన ఇష్టం వచ్చినట్టు చేయొద్దు. ఓకే, చూడండి, ప్రతిదీ నోట్స్ పెట్టుకొని బుక్ పె బుక్ పెన్ను పెట్టుకొని రాయండి, మెజర్మెంట్స్ రాసుకోండి, ఈజీ అవుతుంది. ఓకేనా? ఈ విధంగా షేప్ తీయండి. ఇప్పుడు ఈ స్కేల్ని ఇలా జరపండి, అంతే, ఈజీ, ఏం లేదు, చాలా ఈజీ అండి. ఓకేనా? ఇది పఫ్ హ్యాండ్. ఓకేనా? ఇది ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి ఎలా తీసుకోవాలి ఏంటి అనేది నేను క్లియర్గా చెప్తాను. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం షేర్ చేయండి. ఇలాంటి మంచిదైతే ఇలా ఇంత ఫార్ములాతో ఇంత క్లియర్గా అయితే ఎవరు చెప్పరండి. మీరు ఎవరైనా మీకు ఇంట్రెస్ట్ లేకపోయినా మీ వాళ్ళు ఎవరైనా ఉన్నారు, నేర్చుకుంటున్నారు, ఆల్రెడీ స్టిచ్ చేస్తున్నారు అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. ఓకేనా? చూడండి, ఈ విధంగా మీరు ఒక హెల్ప్ చేసినట్టు అవుతుంది. ఓకేనా? చూడండి, ఈ విధంగా తీసేసేయండి, కాట్ పెట్టేసేయండి, చంకలో కాట్ పెట్టేసేయండి. టర్న్ అయింది కదా, ఇక్కడ కూడా కాట్ పెట్టేయండి. ఎందుకు ఇక్కడ నుంచే పఫ్ పెట్టడం మొదలు పెట్టాలి. వీలు తీసుకుని వీలు మార్క్ చేయండి. ఓకేనా? హ్యాండ్ లెంత్ తొమ్మిది తొమ్మిదిన్నరే ఉంటుంది అనుకోవద్దు. హైట్గా ఉన్నారు అంటే హ్యాండ్స్ కూడా కొంచెం పొడవుగానే ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. అందుకే చంకను బట్టి దాన్ని బట్టి కూడా ఆమ్ డౌన్ కూడా పెంచాలి సిచ్యువేషన్ బట్టి. ఓకేనా? అలా అయితే మనకి ఈజీగా ఉంటుంది. అంతేగాని మీరు అదన్నీ చూడకుండా ఎలా పడితే అలా చేసేస్తే ఏమవుతుందంటే చంక దగ్గర పట్టేస్తుంది. ఈ షోల్డర్ కొంచెం బ్రాడ్గా ఉంటాయి వీళ్ళకి, హైట్గా ఉండి కొంచెం వెడల్పుగా ఉన్నప్పుడు కొంచెం చంక దగ్గర పట్టేస్తూ ఉంటుంది. అలా ఉండకుండా ఉండాలంటే ఇలా చేయాలి. వీళ్ళకి మళ్ళీ వేస్ట్ సైజ్ ఇరవై ఎనిమిది ఉన్న వాళ్ళకి కొంతమంది మూడు కూడా పెడతాం. సిచ్యువేషన్ బట్టి మనం అన్నీ చూసుకోవాలి. ఓకేనా? ఇది రాంగ్ సైడ్ అని మార్క్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు క్లోజ్ మన వైపుకు ఉండాలి. ఈ విధంగా మార్క్ చేయండి. మనం పావించి ఉక్సులు పట్టి కాజా పట్టికి బయటికి పెట్టేసాం కదా, అది చూడండి ఈ విధంగా బయటికి పెట్టేయాలి. ఎందుకంటే బ్యాక్ ఓపెన్ కదా, ఫ్రంట్లో లూజ్ రాకుండా ఉండాలి అంటే ఇలా బయటికి పెట్టేసేయాలి. ఓకేనా? ఇలా బయటికి పెట్టేసి చూడండి, ఈ విధంగా బయటికి పెట్టేసి ఒక లైన్స్ డ్రా చేసేయండి. అన్ని వైపులా లైన్స్ డ్రా చేయండి. సైడ్ వచ్చేసరికి క్రాస్గా వన్ ఇంచ్ మార్క్ చేయండి. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకోవాలి, క్రాస్గా వన్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఓకే, ఓకేనా? షోల్డర్ దగ్గర కూడా మార్క్ చేయండి. ఈజీగానండి. మీరు వీడియో చూసేటప్పుడు చాలా బాగా వేడి క్లియర్గా చూడండి, ట్రై చేయండి. ఓకే, చూడండి ఇలా ఎలా ఉందో యాస్టీజ్గా అలాగే తీసేయండి. షోల్డర్ దగ్గర కానీ నెక్ వైపు చంకలో కానీ యాస్టీజ్గా ఎలా ఉందో అలాగే తీసేయండి. కదిలిపోతుంది అనుకుంటే గుండె పెన్ పెట్టుకోండి, కదలకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది. ఓకేనా? ఈ బ్లౌజ్ అయితే చాలా బాగా ఫిట్టింగ్ వచ్చిందండి, పర్ఫెక్ట్గా ఉంది. ఓకేనా? ఎందుకంటే ఆల్రెడీ ఈ సైజ్ ఈ పాపకి నేను చాలా బ్లౌజెస్ కుట్టాను. ఓకేనా? అలాంటప్పుడు నో డౌట్. ఓకే, చాలా బాగా వచ్చింది, చాలా హ్యాపీ కూడా వీళ్ళు. ఓకే, మీరు కూడా ట్రై చేయండి. అలా అన్నప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది, మనకు కూడా ఇంట్రెస్ట్ కూడా వచ్చింది. ఓకేనా? చూడండి ఈ విధంగా కట్ చేసేయండి. సైడ్కి వచ్చేసరికి one inch one and half inch ఉంచాం కదా, ఈ విధంగా మొత్తం తీసేయండి. కదలకుండా ఉంటా గుండు పెన్లో స్టాప్లర్ పెన్స్, లేకపోతే మీ ఇష్టం ఏదో ఒకటి మీరు పెట్టేసుకోండి. ఓకేనా? మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అది చేయండి. ఓకే, చూడండి చంకలో కూడా ఎలా ఉందో యాజ్ టీజ్గా అలాగే తీసేయండి. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా మార్క్ చేయాలి, అసలు ఫ్రంట్ ఎపెక్స్ పాయింట్ ఎక్కడ వస్తుంది అనేది క్లియర్గా చెప్తాను చూడండి. ఓకేనా? చూడండి ఈ విధంగా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరిచాం కదా, ఫ్రంట్ నెక్ తీసుకోవాలి. మీకు ఒకటి చూపిస్తాను. ఇలా ఉన్నప్పుడే మనం మార్క్ చేసి తీయడానికి ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇక్కడ వీల్ మార్క్ చేయండి. ఎందుకు ఈ వీల్ మార్క్ చేయాలంటున్నామంటే ఫ్రంట్ నెక్ తీయడానికి, ఫ్రంట్ పార్ట్లో లోతు తీయడానికి మనకి ఈజీగా అవుతుంది. ఓకేనా? చిన్న చిన్న టిప్స్ ఉంటాయండి. మీరు వీడియో మొత్తం చూసినప్పుడు ఇలాంటివి అర్థం అవుతాయి. అంతే చూసామంటే చూసాం, రాలేదు ఆ పక్కన పడేసి అలా అయితే రాదు, పని రాదు. ముందే చెప్తున్నానుగా, ఒక డిసిప్లిన్ గ్రాటిట్యూడ్ ఉంటేనే పని వస్తుంది, అప్పుడు మనకి ఈజీ అవుతుంది. సగం సగం చూస్తే ఎందుకు వస్తుంది? ఓకేనా? రాదు. చూడండి ఈ ఈజీగా మొత్తం క్లియర్గా చూడండి. ఓకేనా? ఫ్రంట్ నెక్ వచ్చేసరికి మామూలుగా ఆరున్నర, ఇది బోట్ నెక్ లాగా బ్యాక్ పెట్టాం కాబట్టి ఫ్రంట్ వచ్చేసరికి డీప్ నెక్కే కానీ ఆరున్నర పెట్టము. ఓకే, సిచ్యువేషన్ బట్టి చూడండి పది పెట్టాను. కింద వచ్చేసరికి ఇది చూడండి, ఇది నెక్ కాదండి, అపెక్స్ పాయింట్ పది మూడున్నర మార్క్ చేయండి. కింద వచ్చేసరికి మూడు, పైనుంచి పది అపెక్స్ పాయింట్ మూడున్నర, ఇక్కడ నుంచి వచ్చేసరికి చూడండి రెండున్నర మార్క్ చేయండి. ఎందుకు just thirty five by divided by twenty four వేస్తే వన్ ఒకటిన్నర వస్తుంది, రెండున్నర మార్క్ చేయండి, హాఫ్ ఇంచ్ తగ్గించాలి. పైకి వచ్చేసరికి మూడు మార్క్ చేయండి, మూడు రెండున్నర పెట్టాము, పైకి మూడు మార్క్ చేయండి. ఎందుకు లెంత్ ఎక్కువగా ఉంది కాబట్టి మీకు ఇంకోటి చెప్తాను ఇక్కడే. ఓకేనా? ఇప్పుడు ఇది వచ్చేసరికి చెస్ట్ థర్టీ ఫైవ్ అంటే థర్టీ ఫైవ్ అంటే వన్ పార్ట్ ఎంత, తొమ్మిది, one inch, one and half, two and half వచ్చిందా లేదో మీకు ఒకసారి చూపిస్తానా. ఓకేనా? ఈ విధంగా చంకలో ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఈ విధంగా గీసేయండి. ఓకేనా? ఇలా షేప్ రావాలి. ప్రిన్సెస్ కట్ షేప్ అంటే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అంటే చాలా అందంగా బ్రా వేసుకోకపోయినా నీట్గా ఉండేలాగా చూడాలి. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అంటే అలా అందంగా ఉండాలి, ప్యాడెడ్ వేసుకోవాలి అని ఏం లేదు, చాలా నీట్గా వచ్చిందండి, పర్ఫెక్ట్గా వస్తుంది. కుట్టిన వాళ్ళకైతే ఆల్రెడీ తెలుసు, కుట్టని వాళ్ళకు కూడా ఒకసారి స్టిచ్ చేయండి, మీకు కూడా తెలిసిపోద్ది ఎంత బాగా వస్తుంది అనేది మీకు తెలిసిద్ది. ఓకేనా? ఇలా చూస్తుంటే ఏంటంటే అర్థమైనట్టే ఉంటుంది, నిజం చెప్పాలంటే అర్థం కాదండి, అలానే కష్టము కాదు. మీరు ట్రై చేయండి, ఈజీగా ఉంటుంది. మీ సైజులు, మీ పక్కన మీ మదరు, మీ అత్తగారు ఎవరుంటే వాళ్ళే ట్రై చేయండి అనమాట. ఇట్లా మార్క్ చేయండి, కింద నుంచి వన్ ఇంచ్ మార్క్ చేయండి. ఇలా షేప్ తీస్తే చాలా అందంగా ఉంటుందండి ప్రిన్సెస్ కట్కి. ప్రిన్సెస్ కట్కనే కాదు, ఎందుకంటే షేప్ తీస్తే పొట్ట దగ్గర ఏంటంటే ముడతలు పడకుండా నీట్గా ఉంటుంది అనమాట ఇలా తీసేయడం వల్ల. ఓకేనా? ఇప్పుడు గ్యాప్ ఎంత ఉంది చూసుకుని దాన్ని బట్టి మనం వేస్ట్ సైజ్ సరిపోయిందా లేదా చెక్ చేసుకుందాం. ఓకేనా? ఇలా పావించి స్టిచ్ చేసినప్పుడు ఇటు ఇటు పోతుంది. ఓకేనా? చూడండి ఇలా మార్క్ చేయండి, ఏడు ఇంచులు, ఏడు వన్ అండ్ హాఫ్ ఖర్చు అంటే ఏడున్నర సరిపోయింది. ఇలా చూసుకోవాలి, లేదు అంటే కొంచెం ఉంచుకుని మనం మార్క్ చేసుకోవాలి. చూడండి చిన్న వార తగ్గింది, నేను కలిపేసి కట్ చేస్తున్నాను. ఓకేనా?
ఇది ఓకే. చూడండి, ఫ్రంట్ నెక్ వచ్చేసరికి ఎలా మార్క్ చేయాలనేది నేను చెప్తాను. మామూలుగా ఫ్రంట్ నెక్ వచ్చేసరికి సిక్స్ అండ్ హాఫ్. ఓకేనా? సిక్స్ అండ్ హాఫ్ అంటే మనకు ఫైవ్ అండ్ హాఫ్ సరిపోతుంది. చంకలో హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి. చంకలో ప్రతి దానికి లోతు తీయాలండి. లోతు తీయకపోతే ఏమవుతుందంటే చంకపాట్లో ఉగ్గులు వస్తూ ఉంటుంది అనమాట. ఓకేనా? ఉగ్గు రాకుండా ఉండాలి అంటే ఎలాగనేది నేను క్లియర్గా చెప్తాను చూడండి. హాఫ్ ఇంచ్ లోతు తీయాలి. ఓకే, ఇలా లోతు తీస్తే ముడతలు రాకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది. Princess cut blouse, princess cut అనే కాదు, నార్మల్ బ్లౌజ్ అయినా కానీ నీట్గా ఇలా లోతు తీయాలి. ఇలా తీయడం వల్ల మనకి ఏమవుతుందంటే ఫ్రంట్ పార్ట్లో లూజు కూడా రాకుండా ఉంటుంది. ఏదో చేసామంటే చేసాం కాదు, ఎందుకు చేసాం, అసలు ఎందుకు ఇలా చేస్తే ఏం జరుగుతుంది అనేది తెలిస్తే ఈజీగా ఉంటుంది. అప్పుడు ఇంకోసారి ఆ తప్పు చేయకుండా ఉంటాం. ఒకరికొకలాగా ఒకరికొకలాగా తెలిసి తెలియనట్టు చేస్తే ఏమవుతుందంటే మిస్టేక్స్ వస్తాయి. అది ఎక్కడ జరిగిందనేది తెలియదు. తెలి అదే మనకు తెలిసి చేసామనుకోండి ఈజీగా ఉంటుంది, ఈ మిస్టేక్స్ రావన్నమాట. ఓకేనా? చూడండి, ఇలా చంకలో లోతు తీసాం కదా, లోతుని కట్ చేసేయండి. ఈ విధంగా తీసేసేయండి. ఓకే, చూడండి, ఇలా తీసేసి ఈ పీస్ని కూడా తీసేయండి. ఈ పీస్ తీసేసి మళ్ళీ మనం రెండింటిని కలిపి జాయింట్ చేస్తాం. జాయింట్ చేసేటప్పుడు కింద నుంచే స్టిచ్ చేయండి, అంతేగాని చంకలో నుంచి చేస్తున్నారు అలా చెయ్యొద్దు. ఓకేనా? ఈ విధంగా తీసేయండి. ఓకే, చూడండి, మార్క్ పెట్టేసేయండి, ఇంటూ మార్క్ పెట్టేసేయండి, ప్రతిదీ ఇంటూ మార్క్ పెట్టేసేయండి. ఇది రాంగ్ సైడ్ అంటే ఇది కూడా రాంగ్ సైడే అని అర్థమవుతుంది. ఓకేనా? చూడండి, ఈ పీస్ కూడా తీసేయండి. ఇలా షేప్ తీస్తే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఓకేనా? చాలా నీట్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. వీల్ మార్క్ చేయండి. ఇక్కడ వీల్ మార్క్ చేస్తే ఏమవుతుందంటే మనకి ఫ్రంట్ డాట్ వేసుకుంటాం. డాట్ వేస్తే చెస్ట్ పార్ట్ దగ్గర మధ్యలో నొక్కినట్టు ఉంటుంది, అటు ఇటు లేసినట్టు ఉంటుంది. ఓకేనా? చాలా బాగుంటుంది. ఓకే, ఇలా మార్క్ చేయండి. ప్రతిదీ కూడా మీరు వీల్ మార్క్ చేసుకోవడం, కట్ చేయడం, ఇంటూ మార్కులు పెట్టుకోవడం చేస్తే స్టిచ్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు, నీట్గా స్టిచ్ చేస్తారు. ఓకేనా? ఈ విధంగా చేయండి. ఓకే, ఫ్రంట్ నెక్ వచ్చేసరికి చెప్పాను కదా మామూలుగా ఆరున్నర. ఇలాంటివి పెట్టినప్పుడు బోట్ నెక్ పెట్టినప్పుడు ఒక వన్ ఇంచ్ తక్కువ చేసి పెట్టాలి. ఆరున్నర అంటే ఐదున్నర సరిపోతుంది, ఎందుకంటే క్రాస్గా రావాలి. ఈ విధంగా చూడండి, క్రాస్గా పెట్టేసి నేనేం చేస్తున్నానంటే స్టార్ నెక్ లాగా పెడుతున్నాను. ఇది బాగుంటుందండి. ఇలా క్రాస్గా తీసుకుంటే చాలా బాగుంటుంది, ఎందుకంటే సైడ్ వచ్చేసరికి మనకి ఎక్కువ ప్లేస్ ఉండదు, తక్కువ ఉంటుంది, అందంగా ఉంటుంది. ఓకేనా? ఇది ఇలా నెక్ తీసేసేయండి. Back boat neck, front deep neck. ఓకేనా? ప్రిన్సెస్ కట్, బ్యాక్ ఓపెన్. అర్థమవుతుందా? ఇన్ని ఉన్నాయి దీంట్లో. ఓకే, ఇలాంటి వాటిని స్టిచ్ చేసినప్పుడు అన్నీ కలిపి చేసుకోవచ్చు. అంటే సిచ్యువేషన్ బట్టి ఒక్కోటి ఒక్కోలాగా ఉంటుంది అనమాట. ఓకేనా? ఒకసారి మీకు చూపిస్తాను. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరిసి ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా ఒకసారి చూపిస్తాను ఎంత వచ్చింది అనేది. ఓకేనా? కొంచెం ఎక్కువ వచ్చింది, జస్ట్ కట్ చేశాను. ఓకేనా? ఇది ఇప్పుడు నెక్ చూడండి, చిన్న అడ్జస్ట్మెంట్ చేశాను. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. అంటే నాకు కొంచెం తక్కువ అనిపిస్తుంది, అలాంటప్పుడు చిన్న అడ్జస్ట్మెంట్ చేసి ఇలా కట్ చేస్తున్నాను. మధ్యలోకి పెట్టాను. చెప్పాను కదా చిన్నది నచ్చలేదని, కొన్ని బ్రాడ్గా లేదు నచ్చలేదంటే చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ చేసి మారుస్తూ ఉంటాను. ఓకేనా? మీకు కూడా నచ్చలేదంటే మార్చండి. ఓకేనా? చూడండి, నెక్ పార్ట్ తీసేసాను. ఓకేనా? ఇదండి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ప్రతి సైజు మెజర్మెంట్స్ ఉన్నాయండి, ఒక్కసారి చెక్ చేయండి. కామెంట్ చేస్తున్నారు ఈ సైజ్ చెప్పండి, ఆ సైజ్ చెప్పండి అని, ఒకసారి చెక్ చేయండి, మీకు ఈజీగా అర్థమవుతాయి. ఆల్రెడీ నా మాట మీకు అర్థమవుతుందంటే మిగతాయి కూడా అర్థమవుతాయి. ఓకేనా? Thank you for watching.